నెల్లూరులో మురళీకృష్ణ హోటల్లో స్విగ్గి బాయ్ పై సిబ్బంది దాడి. నెల్లూరు నగర మద్రాస్ బస్టాండ్లోని మురళీకృష్ణ హోటల్లో ఆదివారం ఉదయం స్విగ్గి డెలివరీ బాయ్ నాగరాజుపై హోటల్ సిబ్బంది దాడి చేశారు. ఆన్లైన్ ఆర్డర్ తీసుకునే సమయంలో స్విగ్గి బాయ్ హోటల్ సిబ్బందికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మాటామాటా పెరగడంతో హోటల్ సిబ్బంది డెలివరీ బాయ్ పై దాడికి దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు పక్షాలను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. ప్రఖ్యాత మురళీకృష్ణ హోటల్ ఇటీవల వరుస సంఘటనలతో వార్తల్లో నిలుస్తోంది. మొన్న హోటల్లో బల్లి, నిన్న బొద్దింక, నేడు డెలివరీ బాయ్ తో గొడవ జరగడం స్థానికులలో చర్చనీయాంశమైంది. హోటల్ నిర్వహణలో లోపాలు ఉన్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
అవును, గొడవ అంటున్నాడు.
స్టేషన్
పెట్టండి అని చెప్పాను అన్న.
వస్తున్నాం కదా, 2 నిమిషాలు వస్తున్నాం కదా, ఫోన్ చేస్తే నంబర్ లేవా?
నా మొఖం మీద కొట్టారా
మీడియా వాళ్ళంతా ఉన్నారు,
ఓ మధ్యలో రాబాగా, మధ్యలో రాబాగా అన్న, స్విగ్గి అన్న, అదో ఈ అన్న,
ఎవరెవరు? మనిషి ఎవరు?
అదో ఈ అన్న కొట్టావు, నేను చూసా కెమెరా.
నేను కొట్టింది నువ్వు చూసావా? ఇంకా ఆడ సమాధానం ఆడ చెప్పు, సార్ చెప్పు, సార్ చెప్పు.
ఈ అన్న ఎక్కువ గుద్దాడు.
ఇంకా
అదో ఈ అన్న ఇంకా ఇద్దరు ముగ్గురు చేయి అడ్డం పెట్టేసుకున్నారు. అప్పటికి గుద్దుతామంటే ముఖం మీద ఎక్కువ ఈ అన్నే. రే అంటున్నా ఏందిరా, రే రే అంటున్నా ఏంది? గుద్దినప్పుడు లేదా?
ఇప్పుడే మేము వచ్చుంటే ఏంటి బాబు?
గుద్దినప్పుడు లేదా ముఖం పైన?
స్టేషన్ కూడా
పైన పెట్టమని చెప్పా.
మాడుతులా
ఓ అన్నా, నేను పైన పెట్టమని చెప్పాను. అన్నా గొడవ అని చెప్పాడు, గొడవ అని చెప్పాడు. ఏంది గొడవ ఏంది అని అడిగాడు. అదో ఈడు ఈయన అన్నా, ఆగు ఆగు, ఎవరెవరు కొట్టారో ఒకసారి కెమెరా చూస్తే.
చూడు చూడు, కెమెరా చూడు.
పైన పెట్టమని చెప్పా, పైన పెట్టని చెప్పా. ఏడ పెట్టారన్న పైన? ఏడ పెట్టారు అన్న? పైన అసలు పెట్టలా అన్న?
నేను నీకు చెప్తా ఉన్నా, మా వాళ్ళు వద్దు, నీకు ఇచ్చేసా ఐటమ్ ఇచ్చేసా.
అన్న, పైన పెట్టలా అన్న?
ఇటు చూడు, ఇక్కడ చూడు, గట్టిగా చెప్పు.
7-6 మంది కొట్టారు. డెలివరీ పైన పెట్టండి, తీసుకోండి, టైం అయిపోతా ఉందంటే స్విగ్గీకి తీసుకొని పైన పెట్టమని చెప్పా.
10 మంది కలిసి కొట్టేసి
దాన్ని కొట్టారు. 7-8 మంది కొట్టారు. ముఖం పైన, ముక్కు పైన మొత్తం అడిగిన దానికి కొట్టారు. 7, 7, 7, 8 మంది కొట్టారు.
ఏదే ఏ హోటల్?
మురళీకృష్ణ అడిగిన దాన్ని కొట్టారు.